హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తుంది Hemalatha agriculture and vlogs YouTube channel. ఈరోజు వచ్చేసి అయితే నేనైతే మొగులాలిలో మగ్గం వర్క్ డిజైన్స్ షాప్ వీళ్ళదైతే చాలా బాగున్నాయి. మగ్గం వర్క్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. నేను చూడంగానైతే సూపర్ అనిపించిందండి నాకైతే. అన్ని చీరలే ఉంటది కదా, ఇదైతే మగ్గం వర్క్. ఇది వచ్చేసి ముందు మనకి ఇక్కడ వస్తది కదా, ఇది వచ్చేసి అయితే హ్యాండ్స్. ఇగో చాలా బాగుంది చూడండి. నెక్ సింపుల్ గా చాలా బాగుంది. ఫినిషింగ్ కూడా సూపర్ గా వచ్చింది. ఎంతరా ఇది వచ్చేసి?
ఇది వచ్చేసి క్లాత్ అయితే 15, స్టిచ్చింగ్ అయితే 2,500.
ఓకేనా?
Free shipping ఉంటుంది.
Free shipping. మీకు నచ్చిన వాళ్ళు కుట్టించుకుంటా అన్న ఒకటే, కుట్టించుకొని అయితేనేమో 2000, 2000. ఇట్లా ఏసి క్లాత్ అయితేనేమో 1500, 1500.
అంతే.
ఓకేనా ఫ్రెండ్స్? ఏది ఇప్పుడు నేను అన్ని చూపిస్తాను మీకు. ఓకేనా? ఇది ఒక మోడల్. ఇది ఏం కుట్టు అంటారా ఇది?
ఇది లాంగ్ టాక్.
అవునా? ఇదైతే ఫుల్ వర్క్ వచ్చిందండి హ్యాండ్స్కు. ఇది వచ్చేసి ఇటు సైడ్కు మనకు నెక్.
ఫ్రంట్ ఫ్రంట్
ఇగో ఇది వచ్చేసి వెనక భాగము. అసలు సూపర్గా ఉన్నాయి. ఇది ఎంతరా రేటు?
ఇది 2000.
ఇది 2000.
కుట్టుకూలతోట 2500.
ఇది బ్లౌజ్ వాళ్ళే కుట్టిస్తే 2500 అంట. ఓన్లీ ఈ వర్క్ వేపిచ్చి ఇస్తే మాత్రం 2000 అంట. చాలా బాగున్నాయండి, చూడడానికి కూడా సూపర్గా ఉన్నాయి. ఆ రేటు కూడా మనకు నచ్చినట్టే ఉంది. ఇప్పుడు ఎట్లా వేలు వేలు ఉంటాయి కదా, కాకపోతే మామూలుగానే ఉంది, ఎక్కువనైతే ఏమీ లేదు. కానీ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇందులో అయితే మనం పెళ్ళిళ్ళకైతే వేలు పెట్టి వేయించుకుంటారు కదా. ఇది ఎంతరా?
ఇది 2000 అక్క.
ఇది 2000. ఏమంటారు, ఇదేం వర్క్ అంటారు?
మూడు కుట్టు అంటారు.
మూడు కుట్టు అంటారా? ఇది వచ్చేసి అయితే వెనక, ఇది వచ్చేసి వెనక నెక్ భాగం, ఇది ముందుది. ఇది వచ్చేసి హ్యాండ్స్. చాలా బాగుంది చూడండి. కలర్ కాంబినేషన్ కూడా సూపర్ గా ఉంది. ఫినిషింగ్ వచ్చింది, బాగా నీట్గా వచ్చింది అనమాట. ఇందులో అయితే అన్ని మగ్గం వర్క్ తోటే చాలా బాగున్నాయి. మీరు ఇక్కడనే కుట్టేసి ఇస్తారా?
కుట్టేసి.
కుట్టేసి ఇస్తారంట వీళ్ళే. ఇదిగో అది వచ్చేసి హ్యాండ్స్, ఇది వచ్చేసి నెక్, ఇది ముంగల్ భాగము. ఎంతరా రేటు దీనికి?
ఇది 2000 అక్క.
2000. కుట్టిచ్చిస్తే?
2500.
కుట్టిచ్చిస్తే మాత్రం 2500. ఇట్లనే వర్క్ వేసి ఇస్తే మాత్రం 2000 అంట. ఓకేనా ఫ్రెండ్స్? కలర్ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకొని ఓన్లీ వాట్సాప్ మెసేజ్. ఇది కూడా చాలా బాగుంది. ఇదిగో ఇది వచ్చేసి ముందుది, ఇది వచ్చేసి వెనక నెక్ భాగం, హ్యాండ్స్. ఇప్పుడు చాలా ఇట్లా నడుస్తుంది అనమాట. ఇది ఎంతరా?
ఇది 1500 కుట్టుగూలతోటి.
కుట్టుగులతోటి ఇది 1500 అంట. కుట్టిచ్చిస్తే, కుట్టియకుండా ఇట్లా ఓన్లీ 1000.
1000 1000.
ఇది వచ్చేసి 1000 రూపాయలు అంట. మగ్గం వర్క్ కదా అందుకనేసి.
మగ్గం వర్క్.
ఇదిగో ఇది కూడా చాలా బాగుంది.
ఎక్కువ రేట్లు లేవు, అంతే నార్మల్ నార్మల్ రేట్సే ఉన్నాయి.
నార్మల్గా. ఇవెంత?
ఇది 2000.
ఇది చేతులు, అది నెక్కు చాలా బాగా వచ్చింది చూడండి. ఇది ముందు భాగం, అది ఎక్సలెంట్గా ఉన్నాయి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది ఇందులో వచ్చేసి అయితే. ఇది
ఇది 25 వస్తుంది అక్క. మూడు కుట్టు వచ్చింది, మూడు కుట్టు వచ్చింది, లాంగ్ టాక్ వచ్చింది, అన్ని కలిపి వచ్చింది.
ఎంత ఇది?
ఇది 25, 2500.
2500. ఇది కుట్టిచ్చిస్తేనా?
కుట్టిచ్చిస్తుంది.
ఇది ఇట్లనే అయితే?
ఇది 2000.
ఓహో, ఇది వర్క్ ఇలా వేసిస్తేనైతే 2000 అంట. జాకెట్ కుట్టిచ్చిస్తే మాత్రం 2500. కానీ చాలా బాగుంది చూడండి. ఇలా ఇది ఎట్లా వచ్చిందో సూపర్గా ఉంది. ఇది వచ్చేసి ఇలా ఉందన్నమాట. ఓకేనా? ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి ఓన్లీ వాట్సాప్ మెసేజ్ చేయండి. చాలా బాగుందండి మగ్గం వర్క్ అయితే ఫినిషింగ్ చాలా ఇచ్చిండు, మంచిగా వేసిర్రు. ఇక ఇదెంత?
ఇది 1500 అవుతుంది.
కుట్టించి
కుట్టు క్లాత్ అయితే
ఓన్లీ క్లాత్ వర్క్ అయితే ఇది ఎంబ్రాయిడింగ్ ఇది మొత్తం వేస్తే మగ్గం వర్క్ వేసేసిస్తే 1500 అంట, కుట్టిచ్చిస్తే 2000 అంట.
కుట్టించేస్తే 2000.
ఇది వచ్చేసి వెనక భాగం, ఇది ముందుది, అది హ్యాండ్స్. చాలా బాగా వచ్చిందండి ఫినిషింగ్ అయితే సూపర్గా వేసిర్రు. మీరే ఇక్కడ వేపిస్తారా అక్క?
అవునండి.
ఓ, ఇక్కడనే వేపిస్తుంది అనమాట ఈ అక్క, అందుకోసానికి చాలా బాగుంది. అంటే దగ్గరుండి వేపిస్తే మనం బాగుంటది కదా. ఇదొక కలర్స్లో ఇదొకటి, ఇది కూడా చాలా బాగుంది. ఎంతకైతే ఇది బాగా వచ్చింది, హెవీగా వచ్చింది, హెవీగా వచ్చింది అనమాట.
ఇది 35 అవుతుంది కుట్టుగులతోటి.
అందుకనే అర్థమైంది కదా. ఇది ముందుది, ఇది హ్యాండ్స్ చాలా బాగుంది చూడండి ఇలా. ఇది వచ్చేసి వెనక నెక్ 3000, ఇది వచ్చేసి 3000 అంట కుట్టుగూలతోటి.
కొంచెం హెవీ హెవీగా ఉన్నాయి, కొంచెం రేట్ ఎక్కువ ఉన్నాయి.
ఇదెంత?
ఇది 35 అవుతుంది కుట్టుగులతో.
ఇది 3500 అంట కుట్టుగుళ్ళతోటి అయితే. అంటే ఎందుకు ఎక్కువ రేట్ అంటే అది వర్క్ చూడండి ఎలా వచ్చిందో, నెక్ వెనక భాగం అది, ఇది ముందుది, ఇది హ్యాండ్స్కు ఇలా వచ్చింది, మళ్ళీ పూస ఇట్లా వచ్చింది అనమాట. అందుకనే అంత ఎక్కువ ఉందన్నమాట. కుట్టుగులతోటి 3500 కుట్టిచ్చిస్తే. మీకు ఎవ్వరికి ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. వాట్సాప్ నెంబర్ చెప్పరా మీది?
8555042828.
ఓకే. ఇదేం డిజైన్ అంటారా?
ఇది కూడా లాంగ్ టాక్ అంటారక. ఇది వచ్చేసి మనకి మొత్తం కుందన్ తోటి వచ్చింది అనమాట. ఇది పూసలు కుందను అంత లాంగ్ టాక్ తోటి తీసుకున్నాం అనమాట.
ఎంత ఇది? ఇదెంత?
ఇది మొత్తం 2500 అవుతుంది, కుట్టుకులతో 3000 అవుతుంది.
ఓకే, ఇదైతే చాలా బాగుందండి.
బూటీస్ వచ్చాయి, ఇక్కడ పికాక్స్ ఇచ్చారు.
బూటీస్ వచ్చినాయి, పీకాక్స్ ఇచ్చిండ్రు, ఇక్కడ పీకాక్స్ ఇచ్చిండ్రు. హ్యాండ్స్కి మాత్రం ఇది ఇలా వచ్చిందనమాట. చాలా బాగుందండి. కుట్టుగులతో అయితే 3000, లేకుంటే 2500 వస్తుందంట.
ఇది కూడా చాలా బాగుందండి, సూపర్గా ఉంది. ఇదిగో దీనికి ఎంతరా?
ఇది క్లాత్ అయితే 2000, క్లాత్ కాకుంటే ఏమో కుట్టుగులు అయితే 2500.
ఇది కుట్టించి ఇస్తేనేమో 2500, ఓన్లీ వర్క్ వేపిస్తే మాత్రం 2000 అంట.
2500.
ఓకేనా ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. ఇందులో అయితే కలర్ కాంబినేషన్ కూడా సూపర్గా ఉన్నాయి.
ఇది కూడా అంతే, 2500 కుట్టుగులతో.
ఇది కూడా కుట్టిస్తేనేమో 2500 అంట, లేదంటే ఇది వేపిచ్చి ఇస్తే మాత్రం 2000. ఓకేనా? దీంట్లో కూడా చాలా బాగుంది కలర్ కాంబినేషన్. కుట్టిన బ్లౌజులు చూపిస్తాను నేను, కొన్ని కుట్టినవి చూపిస్తా. ఇదిగో ఈ కలర్ కూడా చాలా బాగుందండి. ఇది ఎంతరా?
ఇది కూడా 2000.
2000. కుట్టిచ్చిస్తే 2500, ఇట్లయితే 2000 అనమాట. ఇది హెవీగా వచ్చింది, చాలా బాగుంది. ఇప్పుడు కొత్తగా నడుస్తుంది అనమాట ఇది.
ఇది బాగా ట్రెండ్ ఇది. ఇది 25 అవుతుంది.
ఎంత ఇది కుట్టిస్తే?
3000.
3000. ఇదైతే మామూలుగా అయితే 2500, కుట్టిస్తే మాత్రం 3000 అంట. ఓకేనా? దీంట్లో బ్లౌజులు కుట్టినవి చూపిస్తాను మీకు నేను. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇగో కుడితే అయితే ఇది సేమ్. ఇగో కుడితే మాత్రం ఎంత వీటికి రేట్ ఇప్పుడు ఇది?
ఇది 25 కుట్టుగూలతోటి, ఇది 2000.
ఇదైతే కుట్టిరు కాబట్టి బ్లౌజ్ ఇలా మంచిగా కుట్టించి పెట్టిరు కాబట్టి రెడీమేడ్గా కొనుక్కుంటాం కదా, అలాంటిది ఇది బ్లౌజ్ అన్నమాట. ఇది వచ్చేసి 2500.
500.
ఇది కుట్టింది. ఇది మాత్రం కుట్టలేదు కదా, ఇది మాత్రం 2000 అన్నమాట. అర్థమైందా మీకు? ఎవరికి కావాలన్నా ఇలా కుట్టి పంపిస్తుంది. ఇట్లా క్లాత్ వైజ్గా పంపించమన్నా ఇట్లా కూడా పంపిస్తుంది అనమాట.
మీరు మెజర్స్ చెప్తే నేను చేసి ఇస్తాను.
మీరు సైజ్ చెప్పేసి వేస్తాను అనమాట. ఇగో కుట్టించినవి చాలా ఉన్నాయి. ఈమెకు చాలా సేల్ అయిపోతాయి అంట ఇక్కడ. ఆన్లైన్ కాకుండా ఆఫ్లైన్ వెళ్తుంది అంట, ఆన్లైన్ వెళ్తుంది. ఓకేనా? అందుకనేసి చాలా బాగున్నాయి, మీరు కూడా చూడండి, సూపర్గా ఉన్నాయి. ఇదిగో ఇది కూడా ఎంత బాగుంది చూడండి, చాలా బాగుంది బ్లౌజ్ అయితే. ఇది ఎంత అక్క?
ఇది 25.
ఇది 25, 2500.
2500.
కుడితేనా?
కుడితే 2500, కుట్టకుండా ఉంటే 2000.
కుట్టిస్తా. ఇది బాగుంది చూడండి. ఇదైతే ఇట్లా కుట్టించి కుట్టినైతే చాలా బాగుంటది. ఇది మళ్ళీ మనం చూడండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. బాయ్ మరి.